నిన్ననో మొన్ననో కేటీఆర్ గారు ఇక్కడ సర్పంచులందరికీ సన్మానం చేసిండట. సౌ చుల్ సౌ చువ్వంకు కాయే బిల్లి హజ్కు గయే అని ఉర్దూలో సామెత ఉన్నది. నూరు ఎరకలను తిన్న పిల్లెట హజ్ యాత్రకు పోయిందట. మొత్తము గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ ప్రభుత్వం యొక్క పిప్పి రసం మొత్తం పీల్చుకొని తిన్నటువంటి ఈ ప్రభుత్వాధినేతలు, మరీ ముఖ్యంగా ప్రతినిధిగా వ్యవహరించినటువంటి కేటీఆర్ ఇటువంటి మాటలు మాట్లాడితే దీన్ని నవ్విపోదురు కాద నవ్విపోదురుగాక నాకేంటి అని అన్నట్టు ఆయన ఇవాళ అట్లా మాట్లాడితే చాలా జోకర్ జోక్ మాట్లాడినట్టు అనిపిస్తూ ఉన్నది. నేనేమంటున్నా అంటే అసలు సోయి ఉండే మాట్లాడతారా వీళ్ళు, సోయి లేక మాట్లాడతారా నాకు తెలియదు. ఇవాళ ఇక్కడ కార్యక్రమం పెట్టి పది సంవత్సరాల నుంచి ఎవరికి ఒక రూపాయి ఇయ్యక మొత్తము కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులను కూడా ట్రాన్స్ మన డైవర్ట్ చేసి దాదాపు దాదాపు ఏంది రెండు వందల యాభై ఐదు జిల్లా మన గ్రామ పంచాయతీలు ఈ జిల్లాలో మొత్తం ఉన్నాయి. రెండు వందల యాభై ఐదు గ్రామ పంచాయతీలు. ఇప్పుడు నా నా దగ్గర ఉన్నటువంటి అధికారికమైనటువంటి సమాచారం ప్రకారంగా ఒక గ్రామ పంచాయతీలకు మాత్రమే ఆరున్నర కోట్ల రూపాయలు బకాయిలున్నారు. ఒక నూట యాభై కోట్ల రూపాయలు ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐజిఎస్ నుంచి ఇక్కడ వచ్చేటి మన ఒక్క మొత్తం జిల్లాలో కలిసి రావాల్సినటువంటి డబ్బులు ఇవాళ బకాయి ఉన్నాయి. ఎందుకు బకాయి ఉన్నాయంటే అవి పాపం పనులు చేసినటువంటి వాళ్ళకి ఇవాళ డబ్బులు ఇవ్వలేకపోయినా. ఎందుకు ఇవ్వలేకపోయినంటే చాలామంది ఎన్ఆర్జీఎస్ కింద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు పంపినా కూడా మ్యాచింగ్ గ్రాంట్ కింద వీళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితి లోపల అవన్నీ కూడా బకాయి పడిపోయినాయి. లేకుండా మీరు మాట్లాడితే నేను ఇంకా ఉద్యమం చేస్తా, ఏం ఉద్యమం చేస్తావు నువ్వు, సర్పంచుల పక్షాన్ని ఉద్యమం చేస్తామని చెప్తే ఇదేమన్నా మీనింగ్ ఉన్నదా, అర్థం ఉన్నదా? ఆత్మహత్య చేసుకున్నారు. గత రాజకీయ చరిత్రలో, రాష్ట్రాల చరిత్రలో ఎన్నడూ కూడా ఇంతమంది సర్పంచులు నిధులు రాక ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భం లేదు. ధైర్యం లేనటువంటి వాళ్ళు పాపం అప్పులు సప్పులు తెచ్చి పెరికి వాళ్ళు ఏదో గ్రామాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో పనిచేసినటువంటి ఎంతోమంది సర్పంచులు ఇవాళ అన్నమో రామచంద్రాన్ని అలమటించేటువంటి పరిస్థితి వచ్చింది. నలభై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు ప్రజాప్రతినిధులు, ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు అంటే ఇవాళ మీరు మీ వాళ్ళ ఉసురు ఉత్తగ పోదు కేటీఆర్. మీకు ఇవాళ ఎవరినో సర్పంచులను పిలిచి శాలు కప్పి సన్మానం చేసినంత మాత్రాన ఆ పాపం మీకు ఆ ఉసురు మీకు తలగకుండా పోదు అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే నువ్వు ఏది మాట్లాడితే చెల్తదని అనుకుంటున్నావా? ఇంకా మొత్తం ఇవాళ రాష్ట్రం మొత్తం ధ్వంసం అయిపోయింది. మరీ ముఖ్యంగా సిరిసిల్ల జిల్లాకు సంబంధించినంత వరకు అసలు ఈ జిల్లాను ఏర్పాటు చేసి ఈ జిల్లాను ఒక దోపిడీ కేంద్రంగా ఏర్పాటు చేసుకోవడానికి, ఈ జిల్లాను ఒక మొత్తం అధికారుల యొక్క ఇష్టరాజ్యంగా పరిపాలన చేసుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక స్పెషల్ ఫండ్ జోన్ ఇది ఆఫీసర్లకు. మొత్తం వాగులో కట్టినటువంటి ఇరవై నాలుగు చెక్ డ్యాములు మొత్తం కింది నుంచి నీళ్లు పోతున్నాయి, మీది నుంచి ఆగిపోవుడు కాదు. బుద్ధి లేదు నీకు ఇప్పటికి కూడా పోయి పరిశీలన చేయండి. ఇప్పటికి కూడా మేము చేసినటువంటి పాపాల చిట్టా ఏందనేది తెలుస్తుందా? ఇరవై నాలుగు చెక్ డ్యాములు చూస్తే పోయి నీళ్లు ఆగి మీది నుంచి పోవాలి. దానివల్ల గ్రామ గ్రామాలల్లో వ్యవసాయదారులకు వాటర్ పెరగాలి, భూగర్భ జలం పెరగాలి, భూగర్భ జల మట్టాలు పెరగాలి. కానీ మీరు కట్టిన వాటి కింది నుంచి నీళ్లు పోతున్నాయి. మన మొత్తం కరీంనగర్ ఉమ్మడి జిల్లా లోపల ఉండేటువంటి యాభై ఏడు మండలాలల్లో సిరిసిల్ల జిల్లా లోపల ఉన్నటువంటి మా నాలుగు ఉమ్మడి జిల్లా ఉమ్మడి జిల్లాలో నాలుగు జిల్లాలు నాలుగు జిల్లాలలో సిరిసిల్ల జిల్లాల మరి ముఖ్యంగా రాష్ట్రం లోపల కూడా ఇన్ని బెల్ట్ షాపులు ఉన్నటువంటి జిల్లా ఎక్కడ లేదని చెప్పి ఒక రిపోర్ట్ ఉన్నది. ఆరు వందల బెల్ట్ షాపులు సిరిసిల్ల జిల్లాలో మాత్రమే నడుస్తూ ఉన్నాయి. ఎవరి కొరకు నడుస్తున్నాయి? ఎవరు కళ్ళు మూసుకుని నడుస్తున్నాయి? కేటీఆర్. నేను ఇవాళ పోలీసు అధికారులను కూడా అడుగుతా ఉన్నా, మీరు నిష్కారణంగా ఇవాళ అమాయకులైనటువంటి వాళ్ళందరినీ కూడా వేధించేటువంటి కార్యక్రమానికి పాల్పడుతూ ఉన్నారు. ఇక్కడ ఉసుక దోపిడీ జరిగి ఉసుక విషయం లోపల ప్రశ్నించినందుకు ఆ నేరెళ్ల బాధితుల సమస్యలు ఇప్పటికి పరిష్కారం కాలేదు. అంటే పోలీసులను చెప్పు చేతలు పెట్టుకొని ఆనాడు ఉన్నటువంటి ఎస్పీలు అప్పుడు ఉన్నటువంటి వాళ్ళే అనుకుంటే ఇవాళ వరకు కూడా ఇంకా మైండ్ సెట్ చేంజ్ కాలేదు ఇవాళ ఉన్నతాధికారులని చెప్తా ఉన్నా. నా దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారంగా ఒక్కొక్క కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారి నుంచి ఉన్నత స్థాయి అధికారి వరకు దాదాపు యాభై నుంచి యాభై లక్షల నుంచి ఒక కోటి రూపాయల ట్రాన్సాక్షన్ ఓన్లీ ఇసుక మీద జరుగుతూ ఉన్నది, అనఫిషియల్ ట్రాన్సాక్షన్ ఇవాళ అధికారుల కొరకు అని చెప్పి చెప్తా ఉన్నాను. ఇగో చెప్పి ఇగో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇగో నేను ఇగో ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఇగో అనేక మంది ఇగో ఈ ప్రకారంగా రిప్రజెంటేషన్లు ఇచ్చినటువంటి సందర్భాలు, బెల్ట్ షాపుల మీద ఇచ్చినటువంటి కంప్లైంట్స్ ఎస్పీకి, తర్వాత వీటికి మీ పత్రికలలో వచ్చినటువంటి వార్తలను నేను ఉటంకిస్తూ ఉన్నా. ఇవాళ నేను ఒక ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. నేను ఇవాళ ఏ విషయాన్ని అయితే ఇవాళ నేరల లోపల అన్యాయంగా అమాయకులను వేధించి ఆనాడు కేసులు పెట్టి వాళ్ళ ఉసురు పోసుకున్నారో, అదేవిధంగా ఇవాళ అనేకమైనటువంటి గ్రామాల లోపల మొన్న తంగలపల్లిలో జరిగినటువంటి విషయం కూడా అదే. ఇవాళ క్వశ్చన్ చేసినందుకు ఇసుక విషయం లోపల వాళ్ళ మీద అక్రమమైనటువంటి కేసులు బనాయించారు. అదేం కేసు అది? ఇసుక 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 సంబంధించినటువంటి కేసు. బహుశా ఇది ఇదివరకు కూడా పత్రికల వార్తలు వచ్చినట్టున్నాయి. ఇంకొకటి చెప్తా ఉన్నా, ఇప్పుడు గంభీరావుపేటలో కూడా మొన్న ఒక ఇప్పుడు ఒకటి ఎగ్జాంపుల్ నేను చెప్తా ఉన్నా. కేసు ఇప్పుడు ఈ ఉసుక పట్టుకున్నారని చెప్పి కంప్లైంట్ ఇచ్చిన పాపానికి ఫోక్సో చట్టం అంటే ఒక ఒక అమ్మ ఒక పిల్లగానితో కంప్లైంట్ ఇప్పించి వాళ్ళ మీద S C S T atrocities case complaint ఇచ్చిన మిన్నే ఉసుక ఉన్నదని చెప్పి కంప్లైంట్ ఇచ్చిన, ఉసుక తీసుకుపోతున్న లారీలలో డంపు చేస్తున్నాను కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద కేసులు, వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం, వాళ్ళు జైళ్ళలో పోవుడు, బెయిల్ తెచ్చుడు. అంటే ఉసుక ఉన్నది అని ఇసుక పట్టుకుంటూ ఇసుక ట్రాన్స్పోర్ట్ అవుతున్నదని చెప్పి చెప్తే ఇప్పుడు వాళ్ళ మీదనే ఉల్టా కేసులు అవుతున్నాయి. నేను ఒకవేళ ఇది కాదని నేను ఎవరన్నా అంటే నేను రేపు పొద్దునట్టు మీకు ఒక మండలానికి నాలుగు కేసులు నేను అఫీషియల్ రికార్డ్ ఇస్తాను అని చెప్పి చెప్తా ఉన్నాను. If any officer will challenge, ready to challenge, I will show the cases where the innocent people were complained and on those cases were registered. ఇవాళ ఎవరైతే కంప్లైంట్ చేసినారో, ఎవరి మీదనైతే కంప్లైంట్ అయిందో, ఎవరైతే కంప్లైంట్ చేస్తున్నారో వాళ్ళ మీదనే మీరు కేసులు పెడుతున్నారు తప్ప ఉసుక వాళ్ళ మీద ఏం కేసులు పెట్టలేదు. ఇప్పటికి కూడా అక్కడ గంభీరావుపేట అప్పర్ మానేరు దగ్గర మొదలు పెట్టుకొని ఎల్ఎండి దాకా ఇసుక ఇవాళ వందల వందల ట్రాక్టర్లు నడుస్తూ ఉన్నాయి. ఎందుకు పట్టుకుంటలేరని చెప్పి నేను ఇవాళ అడుగుతా ఉన్నా. మీకేం సంబంధం లేకుండా నడుపు నడుపుతున్నారా అని చెప్పి నేను ఇవాళ జిల్లా పోలీస్ ఉన్నతాధికారి, పోలీస్ బాస్ నేను అడుగుతా ఉన్నా, క్వశ్చన్ చేస్తూ ఉన్నా. మీకేం తెలియదా? మీ పట్టణం నడిబొడ్డున ఉన్నటువంటి ఇప్పుడే నేను ఒక డంపు చూసి వచ్చిన నలభై ఏడు ట్రిప్పులు ఉన్నదని చెప్పి ఏదో ఎంఆర్ఓ కాన్ఫిస్కేట్ చేసినట్టు ఎప్పుడో, ఇప్పుడు పోతే కూడా ఇప్పుడు కూడా ఐదు వందల ట్రిప్పుల ఇసుక ఉన్నది అక్కడ. Do you don't know? రెండు వందల మీటర్లకు దూరం లేదు మీ ఆఫీస్కి ఇక్కడి నుంచి. అంత ఉసుక ఇక్కడ పట్టణంలో నడిబొడ్డున డంపు చేస్తే కూడా మీ కళ్ళకు కనబడతలేదా? అసలు మొత్తం సిరిసిల్లను ధ్వంసం చేయదలుచుకున్నారా మీ ఆఫీసర్లు అని చెప్పి ఇవాళ అడుగుతా ఉన్నా. మేము చిన్నగుండంగా ఎవరన్నా ఆఫీసర్లు వస్తే వాళ్ళు ఏదో ఇక్కడ జంగల్ కట్టే తీసుకుపోయి ఒక ఇల్లు కట్టుకుందరు. గంభీరావుపేట మే కామ్ కరే, సిరిసిల్ల మే కామ్ కరే అంటే మేము ఒక ఇల్లు కట్టుకున్నాం అని చెప్పి అందరూ, ఎందుకంటే కట్టెలు ఎత్తుకుపోయి మన జంగలల్లో టేక్ కట్టే. ఇవాళ ఆ పరిస్థితి కాదు. ఇవాళ ప్రతిదీ ఒక కట్టె మాత్రమే కాదు, పదమూడు గజాల లోపలికి పోయిందట ఒక్కొక్క గజాల మానేరు నది. ఎంత దుర్మార్గమైనటువంటి వ్యవహారం ఇది. ఇవాళ మళ్ళీ ఇక్కడ రైతులను ఉండమన్నారా, చావమన్నారా? రేపు పొద్దునట్టు మీరు పోయిన తర్వాత మీ ప్రభుత్వం పాడైపోయింది, అన్ని నాశనం అయిపోయిన తర్వాత కూడా ఇవాళ అధికారుల మైండ్ సెట్ చేంజ్ అవుతలేదు. ఇప్పటికి కూడా రోజు అదే విధంగా నడుస్తూ ఉన్నది. చెక్ పోస్టులను పెట్టమని చెప్పినాం. ఎక్కడన్నా చెక్ పోస్టులు పెట్టి ఏ చెక్ పోస్టులన్నా పట్టుకున్నట్టు ఎక్కడన్నా దాఖలాలు ఉన్నాయా? అంటే ఇసుకను బంద్ చేయమంటే ఎవడో పాపం అమాయకుడు ఎవడో ఇంటికో ఇంటికో గోడకో తట్టడంత నాలుగు పది తట్టలు ఇసుక తీసుకుపోతే వాళ్ళని బట్టి కేసులు పెడుతుండ్రు ఇవాళ మీరు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఒకవేళ ఈ ఇసుక విషయం లోపల కానీ బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు మీకు కనబడకుండా నడుస్తున్నాయా నేను నేను అడుగుతా ఉన్నా ఎస్పీ గారు. నేను మొన్న ఎక్కడ పడితే అక్కడ ఇవాళ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఇది ఒక కారణమైపోయింది. ఇవాళ ఇసుక ఒకటి, బెల్ట్ షాపులు ఒకటి, మూడోది గంజాయి. ఇవాళ మహారాష్ట్ర మొదలైనటువంటి పార్ట్ రాష్ట్రాలనేది గంజాయి మన రాష్ట్రానికి, మన మన జిల్లాకు మరీ ముఖ్యంగా సిరిసిల్ల గంజాయి కేంద్రం అయిపోయిందని చెప్పి ఇవాళ రాష్ట్రం అంతా మాట్లాడుతూ ఉన్నారు. ఏం చేస్తున్నది మీ ఇంటెలిజెన్షియా? ఏం చేస్తున్నది మీ వ్యవస్థ?
అంటే ఇది ఒక సిరిసిల్లలోనే ఉన్నది, బయట ఎక్కడ లేదని చెప్తా ఉన్నా. ఎందుకు ఈ సిరిసిల్లలోనే ఈ ప్రకారంగా జరుగుతూ ఉన్నది? పర్మిట్లు లేకుండా లారీలు ఎందుకు ఎట్లా నడుస్తూ ఉన్నాయి? ఇది నీటిపారుదల శాఖకు మాత్రమే అని చెప్పి అచ్చుకొట్టుకొని పోతే అది మాఫా? నాకు క్వశ్చన్ ఇది. పర్మిట్లు లేకుండా ఎన్ని ఇవాళ ట్రాక్టర్లు నడుస్తున్నాయి, వాటికి ఏమున్నాయి? ఒక్కొక్క నంబర్ మీద నాలుగు నాలుగు వెహికల్ నడుస్తున్నాయి. మొన్న కూడా నేను చెప్పిన four four five five vehicles on one number, ఒక్క రిజిస్ట్రేషన్ నంబర్ మీద నాలుగు నాలుగు ఐదు ఐదు వెహికల్ ఉన్నాయట. కాదంటే ఇగో ఇది ఎక్కడికయా, ఇవి ఎవరి పదకొండు వందలు పదకొండు వేలు ఇగో ఎస్ఐ గారికి పంపిన పైసలు ఇవన్నీ. అంటే ఇటువంటి నేను కొన్ని లక్షలు చూపెడతా. ఇగో దయచేసి ఇగో
రవి.
ఇవి ఒక ఒక లక్ష అరవై వేల రూపాయలకు సంబంధించినటువంటి ఇది వీటిని ఏమంటారు, ఫోన్పేల గూగుల్ పేలలో వచ్చినాయి. ఫోన్పేలు గూగుల్ పేలల్లో పంపినాయి. ఇట్లాంటి నేను కొన్ని లక్షలు చూపెడతా. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, మీ సమయాన్ని నేను వృధా చేసుకోదలుచుకోలేదు. ఏం చర్య తీసుకుంటారు ఇవాళ మీరు దీని మీద? ఇగో ఇవన్నీ అవే. ఇగో గంభీరావుపేటలో కిలాడి పోలీస్ అట.
కిలాడి కిలాడి
ఇది ఏ పత్రికరా? ఏదో ఒకటి కరీంనగర్ నుంచి వచ్చింది. ఇవన్నీ గంభీరావు, ఒక్క గంభీరావుపేటే.
ఇరవై తారీఖు ఇరవై ఇరవై రెండు వేల రెండు మార్చి,
ఇగో మార్చి కూడా ఉన్నాయి ఇలా.
June July June July మార్చి
ఇప్పుడు ఆయనను అడిగితే నాకేమెరకనా, మీరు ఎస్పీని అడిగిపోను అంటుండు. నేను ఆన్ రికార్డు చెప్తున్నా.
మే.
నాకేమెరక, ఎస్పీ గారు బంద్ చేయమంటే మేము ఆపుతామా? మేము బంద్ చేయకుండా ఊరుకుంటామా? ఎస్పీ గారు ఎస్పీ గారిని అడుగుపోరు, నన్ను నన్ను ఎందుకు అడుగుతుండో అని ఆయన అంటుండట. ఇవాళ అమాయకుల మీద అనేకమైనటువంటి కేసులు పెట్టింది ఇవాళ. నేను ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా. మేము మీకు ఒక చిన్న విషయం మనవి చేస్తాం ఇవాళ మీ ద్వారా. దయచేసి ఎస్పీ గారు, ఇప్పుడు ప్రభుత్వం మారిపోయింది కాబట్టి మీరు మా కార్యకర్తలను ఏదో వదిలిపెట్టాలి, పట్టుకోవద్దని చెప్పి మేము కోరుతలేము. అనవసరంగా ఇప్పటికి కూడా మీరు అదే భ్రమలో ఉండి ఇప్పటికి కూడా కావాలని చెప్పి అమాయకులను వేధించేటువంటి పరిస్థితి వాళ్ళకి కనిపిస్తూ ఉన్నది. మీకు మీకు అవి కావాలంటే నేను అన్ని సీడీలు దాని మీద అవి చేసిస్తా. ఏంటి పెన్ డ్రైవ్లు, సీసీ మా టెలిఫోన్లలో మాట్లాడినాయి, టెలిఫోన్లలో వాయిస్ రికార్డ్స్, నేను పోలీస్ ఆఫీసర్లు మాట్లాడిన వాయిస్ రికార్డ్స్ కూడా నేను మీకు వినిపిస్తాను. ఏదైనా ఒకటి వినిపిస్తావా? ఎగ్జాంపుల్ ఏది ఇదే ఉన్నదా? వినిపిస్తారా? వింటారా? ఒక్క నిమిషం, ఒక్కటి ఎగ్జాంపుల్. పోలీస్ వ్యవస్థ మీద నేను మాట్లాడుతున్నటువంటి మాట. దీనివల్ల మొత్తం సిరిసిల్ల జిల్లా రైతాంగం ప్రజలు నాశనం నాశనమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడ్డదని చెప్తా ఉన్నా. ఇవాళ లా అండ్ ఆర్డర్ అనేక విధమైనటువంటి నేరాలకు ఆలవాలమైపోయినటువంటి సిరిసిల్ల బెల్ట్ షాపులు ఇవాళ ఐదు వందల బెల్ట్ షాపులు ఉంటాయండి మీ ఇక్కడ.
ఎంత అన్యాయం! ఇవాళ గ్రామాలలో ఐదు ఐదు వందల బెల్ట్ షాప్ ఒక్కొక్క దగ్గర మూడు మూడు నాలుగు నాలుగు రెండు వేల మంది ఓటర్లు లేని, వెయ్యి మంది ఓటర్లు లేని గ్రామాలలో ఇవాళ బెల్ట్ షాపులు ఇవాళ మూడు నాలుగు బెల్ట్ షాపులు వస్తే కళ్ళు మూసుకొని కూర్చుంటున్నారు అని నేను అడుగుతున్నా. నేను మాట్లాడి ఏమండి ఈ బెల్ట్ షాపులు కాబట్టి గొడవలు జరుగుతున్నాయి, గ్రామాలలో కేసులు అవుతున్నాయి, రోడ్ల మీద ఘర్షణలు జరుగుతున్నాయి, పంచాయతీలు అవుతున్నాయి అంటే నా ఒక్క డిపార్ట్మెంటే ఉన్నదా అని మాట్లాడాడు. వేరే డిపార్ట్మెంట్లు ఉన్నాయి కదా, నేనే కాదు కదా అని అన్నాడు. వేరే డిపార్ట్మెంట్లకు కూడా చెప్పండి, నాకు కాదు అని అన్నాడు. అంటే ఆయన అనేది ఏంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా ఉన్నది కదా అని కావచ్చు. నేను ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మా చుట్టాలు కాదు, నువ్వు మాకు వ్యతిరేకం కాదు. ఇవాళ అమాయకులైనటువంటి కార్యకర్తల మీద మీరు అనవసరంగా ఇప్పటికి కూడా ఇంకా అధికార పార్టీ నాయకుల ప్రోత్సాహంతో కేసులు పెడతా ఉంటే ఎక్కడ పోమంటావు? బండలింగంపల్లిలో పద్నాలుగో తారీఖు నాడు పాపం ఒక ఆయన పండుగ కొరకని వాళ్ళ ఇంటికి వస్తే, ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నా, ఈ పద్నాలుగో తారీఖు నాడు పండుగ కొరకని బండలింగంపల్లి నుంచి ఒక ఆయన ఒక కారు తీసుకొని వస్తే ఆయన సైరన్ వేసిండట. ఎవరో కంప్లైంట్ ఇచ్చిండ్రట, ఈ ఊర్లో సైరన్ వేసిండు, ఏదో పిడుగుపడి చచ్చిపోయినట్టు మర్డర్ అయినట్టు ఆ మోటార్ కింద ఆయన కంప్లైంట్ ఇస్తే వెంటనే వాళ్ళకు పోలీసులు మీ మీ కారు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి, కారు తీసుకొచ్చి అటు పెట్టాలంటే నేను జనరల్గా సిఐ గారిని అడిగిన, అయ్యా ఏదో మీరు ఆ కారు నుండి వాళ్ళని రమ్మంటున్నారట, పండుగ పాపం ఇవాళ ఏంది, రేపు సంక్రాంతి, ఇవాళ పండుగ కోసం వచ్చారు. లేలే సార్, చాలామందికి దెబ్బలు తగిలినాయి అన్నాడు. దయచేసి ఆయన రికార్డు చెప్తున్నాను, దెబ్బలు తగిలినాయి. దెబ్బలు ఎవరు తగిలినాయి? ఆయన సైరన్ వేస్తే పారిపోగా అందరికీ దెబ్బలు తగిలినాయి అని చెప్పిండు. ఎవరు పారిపోయిన వాళ్ళు? తాగిన వాళ్ళు బెల్ట్ షాపుల నుంచి పారిపోగా దెబ్బలు తగిలినాయట. మరి బెల్ట్ షాపుని ఎందుకు పట్టుకుంటలేవు బాబు అని నేను అడిగిన. బెల్ట్ షాపులు పట్టుకోవాలి కదా, ఏం సార్ బెల్ట్ షాపును పట్టుకోవటం నుంచి పోయిన వాళ్ళకి దెబ్బలు తగిలిందట. సంక్రాంతి పండుగ నాడు వచ్చి సైరన్ వేస్తే మంది పారిపోయి వన్ మీద పడి దెబ్బలు తగిలినాయి అని చెప్పిండు. అందుకొరకు కేసు పెడుతున్నాం అన్నాడు. సరే ఎందుకు తగిలినాయి దెబ్బలు అంటే బెల్ట్ షాపులో తాగి పారిపోయేటప్పుడు తగిలినాయి అని చెప్పిండు సిఐ గారు. మరి బెల్ట్ షాపులో ఎట్లా నడుస్తుంది? నీకు ఎరుకుండి నీ నోటీసులు ఉండి అది ఎట్లా నడుస్తుంది? ఇప్పుడు ఇది నేను క్వశ్చన్ చేసినందుకు ఇది లేదు సార్, నేను మా హై మా ఆఫీసర్లకు చెప్పాలన్నాడు. ఇప్పుడు ఏం జరిగింది, నేను నిన్న మొన్న ఊరికి వచ్చే వరకల్లా వాళ్ళ మీద four twenty read with five nought six I P C కేసులు రిజిస్టర్ చేసి ఒక ఇద్దరు కానిస్టేబుల్ పండుగ నాడు, ముగ్గురు కానిస్టేబుల్ పండుగ తెల్లారి, ఇంకొక హెడ్ కానిస్టేబుల్ ప్లస్ కొంతమంది నిన్న ఇవాళ కూడా కరీంనగర్లో ఆ కారును ఆ మనిషిని పట్టుకురావాలని తిరుగుతారు. ఏం పని లేదా మీకు? మేము కూడా మాకు కూడా తెలుసు, వెనకటి పెట్టుకున్న సైరన్లు ఉన్నాయి ఎక్కడో. ఇప్పుడు అసలు సైరన్ వేసుడు కరెక్ట్ కాదు ఈ దేశంలో. పోలీసులు కూడా వేయకమని చెప్పారు, ఎక్సెప్ట్ అంబులెన్స్. ఎవరు వేయద్దు సైరన్. మరి సైరన్ వేస్తేనే ఏదో హత్య జరిగినట్టు, పెద్ద పెద్ద దో దో నేరం జరిగినట్టు ఈ ప్రకారంగా హింసించడం మొత్తం పోలీసులకేం డిపార్ట్మెంట్కు పని లేనట్టు పోయి కరీంనగర్లో ముగ్గురు ముగ్గురు హెడ్ కానిస్టేబుల్తో పాటు ఒక సెక్షన్ పోయి కరీంనగర్ నుంచి వాళ్ళని పట్టుకురావడానికి ఇప్పుడు తీసుకొచ్చారు. వాళ్ళని మరి ఏం చేస్తారో చూడాలి. ఇప్పుడు పట్టుకుపోయినట. ఇప్పుడు ఇక్కడ ఉండ్రి ఇప్పటిదాకా నేను ఇక్కడ మీ ముందర వాళ్ళని మాట్లాడిద్దామని అనుకున్నా. ఒక హెడ్ కానిస్టేబుల్ వచ్చి పట్టుకుపోయినట్టు.
నేను ఏం చెప్తున్నా అంటే this is not the way. ఈ ప్రకారంగా అమాయకులను వేధించేటువంటి కార్యక్రమం చేయకండి. మీకు చేతనైతే, మీకు ఒకవేళ అధికారం ఉంటే, మీరు అధికార పార్టీ తొత్తులు కాకపోతే రేపటి వరకు ఒక్క బెల్ట్ షాప్ లేకుండా బంద్ చేయండి. లైసెన్స్ ఉన్నటువంటి షాపులు కాక ఏ ఒక్క షాప్ కూడా ఇక్కడ నడిస్తే మీరు బాధ్యులు ఎందుకు గారు అని చెప్తాను. దొంగతనం చేసినాడు దొంగతనం చేసిండు, పట్టుకోక వదిలిపెట్టినాడు పెద్ద దొంగ. నేనంట అప్పర్ మానేరు నుంచి కింది దాకా ఉండేటువంటి ఇసుక చాలా నాణ్యమైనటువంటి ఇసుకనట. దీనికి బాగా గిరాకున్నది. రోజు వందల వందల లారీలు ఇవాళ పోతూ ఉంటే మీరు పట్టుకోకుండా ఇవాళ వదిలిపెడుతున్నారు. కాబట్టి దొంగ దొంగ చేసినోడు కాదు, దొంగతనం చేయంగా పట్టుకున్నాడే దొంగ అని చెప్పి నేను అంటా ఉన్నాను. మీకు దమ్ముంటే చేతనైతే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. విశాఖ డిపార్ట్మెంట్ ఉంది. నేను ఇక్కడ ఒక పోలీస్ డిపార్ట్మెంటు, ఎందుకంటే ఇది ఒక రక్షణ శాఖ, దీనికి కొన్ని విధులు బాధ్యతలు ఉన్నాయి. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి తొత్తులుగా మారి ఈ జిల్లాను సర్వధ్వంసం చేసిర్రు మీరు. మా సిరిసిల్ల జిల్లా యొక్క వనరులను నాశనం చేసేటువంటి కార్యక్రమము పోలీసుల సహకారంతో జరుగుతూ ఉన్నదని చెప్పి మేము రేపు పొద్దునట్టు మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం. కలిపింది కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా మొత్తం అవినీతి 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 మాత్రమే ఇక్కడ రాజ్యం వెళ్తూ ఉన్నది. ఇప్పటికైనా కూడా ఈ మైండ్ సెట్ చేంజ్ చేసుకోవాలి. లేకపోతే వాళ్ళు చేంజ్ చేసుకున్నా చేంజ్ చేసుకున్నా కానీ మా వనరులను దోపిడీ జరగకుండా నిరోధించేటువంటి కార్యక్రమం ఇక ఇవాళ వాళ్ళు ఇక్కడ చేయాలి. ఒకవేళ ఈ రెండు మూడు నాలుగు రోజుల్లో నేను ఒక నేను ఒక కాల్ కూడా ఇస్తా ఉన్నా బహిరంగంగా. ఇవాళ నేను ఒక ప్రజాప్రతినిధిగా ఒక ఎక్కడ బెల్ట్ షాపులు నడిచినా కూడా దాడులు జరిగి అక్కడ ఘర్షణలు జరిగితే పోలీసు బాధ్యత వహించాలని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏర్పడితే పోలీసులదే బాధ్యత. ఒకవేళ దాన్ని ఎంకరేజ్ చేసేది మీరు కాబట్టి అక్కడ తప్పకుండా ఏదైనా ఘర్షణ రేపటి నుంచి దాడులు జరిగితే, నేను దాడు అవసరమైతే లైసెన్స్ లేకుండా నడుస్తున్నటువంటి ఏ వ్యవస్థనైనా కూడా దాన్ని మీరు దాడి చేయండి అని చెప్పి నేను ప్రజలకు మహి మహి మహిళా లోకానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ జిల్లా లోపల ఉన్నటువంటి మహిళలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దయచేసి ఇవాళ రెక్కాడితే డొక్కాడేటువంటి కూలీలు మాత్రమే ఇవాళ ఈ ఈ యొక్క బెల్ట్ షాపుల బారిన పడి మద్యానికి బానిసలై చస్తా ఉన్నారు. కాబట్టి మీరు దాడి చేసి వాటిని బద్దలు కొట్టండి అని చెప్పి నేను ఇవాళ ఒక కాల్ ఇస్తా ఉన్నాను. అక్కడ ఘర్షణలు జరిగితే దానికి రక్షణ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థనే బాధ్యత వహించాలి. నేను ఒక పిలుపు కూడా ఇస్తా ఉన్నా, తప్పకుండా ఇసుక లారీలను కూడా ఎక్కడైనా పట్టాలి. ఎక్కడ పోతే అక్కడ ఇసుక లారీలను ఆపండి దయచేసి. ఇవాళ పర్మిట్లు లేకుండా పర్మిట్లు ఉన్నాయి, పర్మిట్లు ఒక్క పర్మిట్ మీద పది పది, వీటన్నిటిని కూడా దయచేసి పట్టుకోవాలి. ఇంకా ఈ గత ప్రభుత్వం యొక్క అవినీతి కార్యక్రమాలను, గత ప్రభుత్వంలో కొంతమంది ఏదైతే కింగ్ పిన్స్ ఉన్నారు, కింగ్ పిన్స్ ఎవరైతే ఇవాళ ఎకరాలకు ఎకరాల జాగా ఇగో ఈ పక్క పంటే కొనిపెట్టిండ్రట మా మన ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి. ఆయన భూ భూ భూములు సంపాదించుకున్నాడు, ఇంకేదో సంపాదించారు. నేను పేర్లు చెప్పుడు ఇష్టం లేదు, అందరికీ తెలుసు, ఇక్కడ వాళ్ళో తెలుసు, అక్కడ వాళ్ళో తెలుసు, బొక్కలు మెడలేసుకొని ఎవరు తిరుగుతున్నారో కూడా తెలుసు, ఆయనకు మద్దతు ఎవరో కూడా తెలుసు. ఈ డంపు ఇక్కడ నాలుగు ఇప్పుడు కూడా ఉన్న డంపుగా అనధికారికంగా ఇక్కడ ఉన్నటువంటి డంపులో ఐదు వందల నుంచి వెయ్యి ట్రిప్పుల కర మన ఇసుక ఉన్నదని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి దీన్ని చేతనైతే ఇవాళ కూడా రేపు కూడా పట్టుకొని దానికి ఉన్నదా, మీకు తెలిసి నడుస్తుందా, అది తెలియకున్నదా అక్కడ అని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ,
అధికార పార్టీలో ఉండి బెల్ట్ షాప్ల మీద దాడులు చేయండి, లేకపోతే ఇంకో అంటే law and order problem create చేసేలాగా మాట్లాడుతున్నారు. మీరు పోలీసులకు ఖచ్చితమైన ఆదేశాలు ప్రభుత్వం నుండి ఇవ్వచ్చు కదా. అంటే ఇది
దొంగతనం చేయకమని ఎవడు ఆదేశిస్తాడు, వ్యభిచారం చేయకమని ఎవడు ఆదేశిస్తాడు?
మీరు ఎక్సైజ్కు సీరియస్గా చెప్తే వాళ్ళు చేస్తారు కదా.
నేను చెప్తున్నా, నేను దీనికి ఆదేశాలు ఉండయి, ఇది చేయవలసిన పని వాళ్ళే. మళ్ళీ ఇంకో ఆదేశం నువ్వు దొంగతనం చేయకము అని ఏ రాజ్యాంగం రాయరు. దొంగతనం చేస్తే పట్టుకోబడును,
మహిళలు దాడులు చేస్తే మళ్ళీ law and order problem law and order problem మళ్ళీ వస్తుంది కదా.
చేయమంటున్నాను. అంటే వాళ్ళు వాళ్ళు ఇప్పుడు గ్రామ తీసుకుంటున్నాం ఇప్పుడు అదే పని మీద.
మీరే చట్టపరంగానే సీరియస్గా యాక్షన్ తీసుకోవచ్చు కదా అని.
ఇప్పుడు ప్రభుత్వానికి రిప్రజెంట్ చేస్తామని చెప్తున్నా కదా. ఇది ప్రభుత్వం యొక్క, ఇప్పుడు గత ప్రభుత్వం యొక్క ఉన్న ఉన్నతమైనటువంటి నాయకుల కనుచర్య కనుసన్నలలో జరుగుతున్నదని చెప్తున్నా నేను. అందుకొరకు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మేము తప్పకుండా బాధ్యత వహిస్తాం, తర్వాత దీని మీద చర్యలు తీసుకునేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్తున్నాం. మీకు యాదుండాలి, రాహుల్ గాంధీ గారు కూడా చెప్పారు, హమ్ ఏ ఏంటి బెల్ట్ షాప్కు బంద్ కరింగే అని చెప్పి, మొత్తం పూరే బెల్ట్ షాప్ బంద్ కరింగే అని చెప్పి ఆయన కూడా బహిరంగ సభలో చెప్పిండు. మేము సమర్థిస్తలేము. ఇప్పుడు ఇంతకుముందు మీకు పది సంవత్సరాల కింద కూడా, ఇవాళ నేను ఒక నలభై సంవత్సరాల రాజకీయ నాయకునికి ఇవాళ చెప్తా ఉన్నా, ఎన్నడూ కూడా మా పార్టీ కార్యకర్తలు కానీ ఇంకెవరు కానీ అభివృద్ధి నిరోధకులైతే, లేకపోతే మా నాయకులు అభివృద్ధి నిరోధకులైనా, లేకపోతే శాంతి భద్రతలకు భంగం వాటిల్లే కార్యక్రమాలు చేసినా కూడా మేము ఎవరిని వెనకేసుకొని రాలేదు. ఇవాళటువంటి ప్రభుత్వం ఉన్నట్టు అమాయకులను వేధించడము, తర్వాత ఇప్పుడు చెప్పిన కదా నేను, ఇప్పుడు బండలింగంపల్లిలో వాడు పండుగ వస్తే వాని మీద కేసు పెట్టి ఇప్పుడు చార్ సో బీస్ అట. అసలు ఫోర్ ట్వంటీ కేసు ఏంది, five read with five not six ఏంది వాళ్ళ మీద? వాళ్ళ కొరకు మొత్తం ఐదుగురు పోలీసులు మూడు రోజుల నుంచి కరీంనగర్లో తిరుగుతున్నారు, ఆ మోటార్ కావాలి, మనుషులు కావాలి. ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఇక్కడికి వస్తే ఇక్కడికి కూడా హెడ్ కానిస్టేబుల్ వచ్చి వాళ్ళని పట్టుకుపోయినట. What is this? అందుకొరకు నేనేం చెప్తున్నా, ఇప్పుడు మీరు మీరు అడిగిన దానికి ఎక్కడ కూడా బ్రాండీ షాపులు నూటికి పది కూడా లేవు, అన్ని బంద్ అయినాయి. మీకు ఇక్కడ మాత్రమే నడుస్తున్నాయి. ఎందుకంటే దురదృష్టవశాత్తు ఇక్కడ మళ్ళీ ఇంకా ఎమ్మెల్యే మళ్ళీ ఒకసారి గెలిచి పాడైంది కనుక బహుశా అది దాని అసలు ఉన్నట్టున్నది ఇంకా కొంచెం.
నిన్న తంగళ్లపల్లిలో మీ కార్యకర్త అక్రమ ఇసుక రవాణా కేసులో అరెస్ట్ అయ్యిండు కదా, దాన్ని.
చాలా మంచి ఇంకా మంచి మంచి పెద్ద కేసులు పెట్టాలి, జైలుకు తోలాలి. దాన్ని సమర్థిస్తే మమ్మల్ని పట్టుకో, ఎక్కడైనా మేము రిప్రజెంట్ చేస్తే మమ్మల్ని పట్టుకో, కేసు పెట్టొద్దని మేము అంటే పట్టుకో.
ఇక్కడ మామీ లేదు, అంటే ఆఫ్ the record కాదు, ఆన్ the record. ఇప్పుడు అప్ ఆన్ the రికార్డే. అప్పర్ మానేరు నుంచి అప్పర్ మానేరు నుంచి లోయర్ మానేరు, మిడ్ మానేరు దాకా ఈ ఉసుక పోయేది అప్పర్ మానేరు. ఇప్పుడు భవానీపేట కామారెడ్డి నుంచి అయితే ఇసుక రాదు కదా. రెండు లక్షల ఓటర్లు ఉన్న జిల్లా, నాలుగు లక్షల ఐదు లక్షల ఓటర్లు ఉన్న జిల్లాలో ఐదు లక్షల ఐదు వందల బెడ్ షాప్లా ఎట్లా సాధ్యమవుతుంది అది? మీరు మీరు కళ్ళు మూసుకోకపోతే.
బెల్ట్ షాప్ పోలీసు పోలీస్ శాఖకు సంబంధమా, ఎక్సైజ్ శాఖకు sir?
Law and order ఎవరికైనా సంబంధమే. బ్రాండీ బ్రాండీ షాపులో లడాయి చేస్తే, hello, Brandy షాపులో లడాయి చేస్తే ఎవడు పట్టుకుంటాడు వచ్చి?
Belt shop land order okay, belt shop.
ఓ మర్డర్ అవుతుంది బ్రాండీ షాపులో, ఎవడు పట్టుకోవాలి? ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ రావాలన్నా పోలీస్ ఇన్స్పెక్టరా? కాబట్టి శాంతి భద్రతలకు ఇవాళ గంజాయి ఇక్కడ బాగా అమ్ముతుంది. మీరే చాలా పేపర్లలో ఇదివరకు రాసినారు. గంజాయి సిరిసిల్లలోనే ఎందుకు అమ్మబడతా ఉన్నది? పోలీసు వ్యవస్థ, నిఘా వ్యవస్థ ఎందుకు విఫలమైంది? గంజాయి ఒక సిరిసిల్లకి ఎందుకు వచ్చింది? అవతల నుంచి నిజామాబాద్ దాటి, ఇంకా ఆదిలాబాద్ దాటి, మన్ను మశానం అడవులన్నీ దాటి గంజాయి సిరిసిల్లలో ఎందుకు అమ్ముతారు అని నేను అడుగుతున్నా. Because ఇది సెజ్. సెజ్ అంటే special employment zone for few officers, for few officers. కొంతమంది అధికారులకు సంపాదించుకోవడానికి ఒక అధికార ప్రాంతం అయిపోయింది. ఇది కోతులకు కిష్కింద కాడవాలి.